అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part one sixty four. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu four eighty seven. ఇది నాకు జాలదనుచును మదిలో దానెప్పుడు తలచి మమతగను మతిన్ బొదలుచు విడువం జాలని దదియే సంసార బీజమనబడు వేమ. తాత్పర్యం: సంసార బీజమంటే ఇది చాలదు అది చాలదు అనుకుంటూ ఎప్పుడూ బంధ విముక్తిని కోరని వారికి, కుటుంబ సాగరంలో పడి ఈదువారికి ముక్తి కలుగదు. Vemana Padyalu four eighty eight. ఇది నాకు నలవదనుచును వదలక మదిలోననైన వస్తువు భ్రమతన్ కదిసి విడనాడకుండిన అదియే సంసార బీజమందురు వేమ. తాత్పర్యం: మనసులో గల కోరికలను చంపుకొనలేకపోవడమే సంసార బీజమని అందురు. Vemana Padyalu four eighty nine. ఇది అది గానిది మదిలో జదరని గురితోడ జూచి చేపట్టి కనన్ గదలక మెదలక తోచెడు విదితం బే దందు బెనగి వెలయుము వెలయము వేమ. తాత్పర్యము: లక్ష్యసిద్ధితో ముందుకు సాగెడి వానికి అన్నియు సిద్ధించును. నిశ్చలతత్వం జీవన్ముక్తికి సోపానం వంటిది. To be continued. Thank you for watching and your support. సర్వేజన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.